మేము ఆ, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అంటే లాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి మేము చాలా స్ట్రగుల్ అయ్యాం. ఈ క్రిమినల్ గ్యాంగ్స్ నుంచి మేము ప్రాణభయంతోనే ఇలాగే కొట్టుమిట్లాడుతున్నాం. మీరు రేవంత్ రెడ్డి గారు మేము కోరేది ఏంటంటే, మీరు మొన్నే చెప్పారు హైదరాబాద్ మహానగరంలో ల్యాండ్ కబ్జా అనేది ఉండకుండా చేస్తాను అని చెప్పి. మేము ఆయన మేము కోరేది ఏంటంటే ఈ క్రిమినల్ గ్యాంగ్స్ని ఏరేయండి సార్. ఇలాంటి వాళ్ళు ఈ ఆధునిక సమాజంలో పనికిరారు. ఓకే, మేము డబ్బులు పెట్టి ఎంప్లాయీస్ కొనుక్కుంటే వీళ్ళని చంపేద్దామని చెప్పి, మా వెనకాల గ్యాంగ్స్ ఉన్నాయని, నటోరియస్ క్రిమినల్ గ్యాంగ్స్ ఉన్నాయని చెప్పి, మేము నయం బ్యాచ్ అని చెప్పి ఇలా చేయడం ఇది ఆధునిక సమాజంలో ఏమాత్రం పనికిరాదు. ఇది హైదరాబాదు బ్రాండ్ వాల్యూకే ఒక ఆ, ఒక మాయని మచ్చ. దీన్ని తుడిచిపెట్టేయాలి. ఇలాంటి వ్యక్తులు సమాజానికి పనికిరారు. ఇది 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 రేవంత్ రెడ్డి గారిని ఈ పత్రికాముఖంగా నేను కోరడం జరిగింది. Thank you. Last five to six years నుంచి కొన్ని క్రిమినల్ గ్యాంగ్స్ ఈ మా ఓపెన్ ప్లాట్లని దున్నేసి ఆ, దీని చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టడం జరిగింది. మేము హైకోర్టుకి వెళ్ళి ఆ, ఆ, కట్టిన వాళ్ళని డిమాలిష్ చేయడం జరిగింది. మేము వాళ్ళకి అగెనిస్ట్గా అపోనెంట్ పార్టీ నుంచి మేము ఇంజక్షన్ ఆర్డర్ తీసుకోవడం జరిగింది. ఈ సండే ఆ, అయిపోయింది night. Monday seven to eight ప్రాంతంలో మూడు జేసీబీలు తీసుకొచ్చి మొత్తాన్ని డిమాలిష్ చేయడం జరిగింది. ఇది అమీన్పూర్ గ్రామ పంచాయతీ, హైదరాబాద్ మహానగరంలో ఉంది. ఇది అమీన్పూర్ కాదండి, ఇది ఒక హైదరాబాద్లో ఉన్న ఒక ఆఫ్ఘనిస్తాన్. ఇక్కడ ఒక తాలిబాన్ గ్యాంగులు లాంటి గ్యాంగులు నాకు తెలిసి ఒక పది పదిహేను గ్యాంగ్స్ ఇక్కడే తిరుగుతున్నాయి, నటోరియస్ క్రిమినల్ గ్యాంగ్స్. ఆ ఆ వచ్చిన గ్యాంగ్స్ కూడా వెళ్ళిపోతే వెళ్ళిపోతే అన్నారంటే, మేము అతని పేరేదో అన్నాడండి, ఎవడో నయీముద్దీన్ గ్యాంగ్రా, మేము మిమ్మల్ని లేపేస్తాం రా అని చెప్పి బెదిరించడం జరిగింది.